కమలాకర్ గారు అధ్యక్ష కలియుదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ తిరుపతి ఉంటుంది అధ్యక్ష ఈ రోజు కూడా సార్లు కూడా చాలామంది కూడా రేపు వైకుంఠ ఏకాదశి వెళ్తారు అధ్యక్ష నా నా రిక్వెస్ట్ ఉంది అధ్యక్ష జీరోగా భావించకుండా ముఖ్యమంత్రి గారు కూడా హౌస్ ఓనర్ కాబట్టి మనం తిరుపతికి తిరుపతికి వెళ్ళినప్పుడు చాలా గుణంగా అకామిడేషన్కి ఇబ్బంది అవుతుంది అధ్యక్ష ముఖ్యంగా ఈ డివిజన్ వచ్చిన తర్వాత మనకు అకామిడేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఇస్తుంది అధ్యక్ష అదే కర్ణాటక వాళ్ళకు ఒక అద్భుతంగా కర్ణాటక భవన్ కట్టుకున్నారు అధ్యక్ష అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ లేకుంటే కర్ణడ నుంచి వచ్చిన కూడా చాలా ప్రయారిటీ ఇచ్చేసి అద్భుతంగా కర్ణాటక భవన్ కట్టుకోరు అధ్యక్ష తమిళనాడు భవన్లో కట్టుకోరు సో నేను రిక్వెస్ట్ చేస్తున్నా తెలంగాణ భవన్లో అద్భుతంగా తిరుమల తిరుపతి వాసులో పద్మావతి ఏర్లా కట్టాలని చెప్పుకుంటూ తద్వారా మనకు అకామిడేషన్తో పాటు ప్రయారిటీ ఉంటుంది అధ్యక్ష తర్వాత అధ్యక్ష గౌరవ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ముఖ్యంగా తిరుమలతో పాటు శబరిమల కూడా చాలా పవిత్ర కాబట్టి ప్రాంతం కాబట్టి శబరిమల కూడా మన తెలంగాణ బాగుండాలని చెప్పేసి అప్పుడున్న కేసీఆర్ ముఖ్యమంత్రి మమ్మల్ని పంపడం వల్ల డెలిగేషన్ అక్కడ ఐదు ఎకరాల భూమి మనము చూచుకున్నాం అధ్యక్ష ఆ గవర్నమెంట్ కేటాయించింది ఐదు ఎకరాల భూమి సో వెనువెంటనే ఈ ప్రభుత్వము స్పందించి ఆ ఐదు ఎకరాల భూమిలో శబరిమల కూడా తెలంగాణ భవనం కట్టాలని చెప్పి తద్వారా తెలంగాణ ప్రాంత భక్తుల కూడా ఎలాంటి ఇబ్బంది కాకుండా అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి అవడంగా దాన్ని స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష